మేడం ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా అందులో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధానమంత్రిగా మనకి మోడీ ఉండాలంటారా లేదంటే రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందంటారా
ఐ థింక్ మోదీ అనుకుంటున్నా యా
మోడీ ఉంటే బాగుంటుందంటారా ఎందుకు మోడీ ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్లో వాళ్ళు చేంజెస్ చేస్తున్నారు కదా, లైక్ గ్యాస్ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ముందు కూడా ఏదైనా చేంజెస్ అవుతాయేమో అని ఐ హోప్.
ఇప్పుడు rahul gandhi కూడా అవన్నీ చెప్తున్నారు కదా, రాహుల్ గాంధీ వస్తే మన చేంజ్ ఇంకా రావచ్చు కదా.
యా రావచ్చు, బట్
ఈ టెన్ ఇయర్స్ లో ఎలా ఉంది మోడీ గారి పరిపాలన?
I hope బాగుంది, ఇంప్రూవ్మెంట్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, మంచిగా ఉందంటారా
ముందు వాళ్ళే వస్తే బాగుంటుందని I think so.
ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
రాహుల్ గాంధీ, మోడీ వస్తే బాగుంటుంది.
మోడీ వస్తే బాగుంటుంది. ఎలా ఉంది ఈ పది సంవత్సరాల పరిపాలన మోడీ?
చూద్దాం, ఇంకా పదేళ్ళే కదా, అరవై ఏళ్ళు వాళ్ళు చేసిర్రు, పదేళ్ళు ఇంకెంతో చేయాలి టైం.
ఇప్పుడు పదిహేను మంచిగా ఉందంటారా పరిపాలన?
నాట్ బ్యాడ్ ఇంటర్నేషనల్గా నేషనల్గా కానీ బాగానే తీసుకొచ్చిండు. చూద్దాం ఫర్దర్గా ఎంప్లాయీస్ కూడా ఏమో గట్టిగా చేస్తే ప్రపోజల్స్ అయితే కనబడుతున్నాయి.
ఇంకా ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు కదా మంచి చేస్తా అంటున్నారు, రాహుల్ గాంధీ కూడా ఛాన్స్ ఇంకా డెవలప్ ఉండొచ్చు కదా.
రాహుల్ గాంధీ అంటే ఇప్పటికీ ఛాన్సెస్ మస్తు వచ్చినాయి. అలా నాయనమ్మ అలా డాడీ అంతకుమించి ఈయనకంత లేదు. వాళ్ళ మమ్మీకి ఉండే ఛాన్స్ ఇవ్వలేదు, మళ్ళీ మీరు చూడాలి ఇక ముందర.
మోడీ వస్తే బాగుంటుంది అంటారా?
మోడీ వస్తే ఖచ్చితంగా బాగుంటుంది పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. ఎడ్యుకేషన్, ఈ డ్రగ్ మాఫియా ఇవన్నీ కొంచెం క్లోజ్ కావాలి. పిల్లలంతా ఎడిట్ అవుతున్నారు, గంజాయి డ్రగ్స్ అని అది అని ఎంతో యువత నాశనం అయింది. ఇప్పటికే అరవై ఐదు శాతము భూమి బిఏటికలు గీటెకలు చదువుకున్న వాళ్ళు అందరు రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళ లైఫ్ కోసం ఎదురు చూడాలి అంతే.
అన్నా, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోడీ పక్క.
మోడీ ఉంటే బాగుంటుంది. ఎలా ఉంది మోడీ పరిపాలన ఈ పది
బాగానే ఉంది కదా, చూస్తున్నా కదా.
ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
అవును ప్రధాని మోడీ మోదీ ఉంటే బాగుంటుంది.
మోడీ ఉంటే బాగుంటుంది.
అవును.
మోడీ ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాడు కదా, మంచిగా ఉందా ఈ పరిపాలన?
అవును. మంచినే ఉంది.
మంచిగా ఉంది.
ఆ, ఓకే.
రాహుల్ గాంధీ కూడా మంచిగా చేస్తామంటున్నాడు కదా, రాహుల్ గాంధీ ఒకవేళ వస్తే?
చేస్తామంటే ఇక వాళ్ళు చూడ్డానికి మంచిగా చేస్తేనే వాళ్ళకు కూడా ప్ర- కొద్దిగా అనుభవం వస్తే తెలుస్తాయి కదా. కొద్దిగా అనుభవం లేదు కాబట్టి కొద్దిగా ఆయనకి ఇస్తే మంచిది.
మోడీ రావాలి.
మోడీ రావాలని నమ్మకం.
సరే, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి కేంద్రంలో ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా రాహుల్ గాంధీ ఉంటే బాగుంటుందా?
మోడీ ఉంటే బాగుంది.
మోడీ ఉంటే బాగుంటుందా? మోడీ పరిపాలన మంచిగా ఉందంటారా?
ఏమో పర్లేదు అనుకోవాలి.
పర్లేదు ఇలా రాహుల్ గాంధీ కూడా మంచిగా చేస్తా అంటున్నాడు కదా, రాహుల్ గాంధీకి మన చాయిస్ రావచ్చా?
ఎందుకంటే రాహుల్ గాంధీ ఉంటే ప్రస్తుతానికి ప్రాబ్లం ఏంటంటే యునైటెడ్ ఉండడు. వాళ్ళు ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రాన్ని పిక్క తింటారు, ఆయన పిఎం ఎక్కి కూర్చుంటాడు అంతే.
అంటే మోడీ రావాలి అంటున్నారు. ఈ టెన్ ఇయర్స్ అయితే మంచిగా నడుస్తుందా మోడీ పరిపాలన?
నడుస్తుంది, మంచిగా అని చెప్పలేం కానీ నడుస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ లో ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
మోదీ వస్తేనే బాగుంటుంది.
మోడీ వస్తే బాగుంటుంది.
ఆ,
అంటే మోడీ గారు ఎందుకు?
బా అన్నీ బాగానే చేసిండ్రు కదా అందుకే. ఆ,
rahul gandhi కూడా మంచిగా చేస్తా అని చెప్పి చెప్తున్నారు కదా rahul gandhi వస్తే ఇంకా డెవలప్ ఇంకా చేంజ్ కావచ్చు కదా.
ఏమండి మోదీ వస్తేనే బాగుంటుందని మేము అనుకుంటాం.
మోడీ వస్తే బాగుంటుంది.
ఆ,
ఈ పది సంవత్సరాల పరిపాలన మంచిగా ఉందంటారా మీకు?
అవును బాగానే ఉంది ఆ, అన్నీ బాగానే చేసిండ్రు వాళ్ళు కూడా.
మంచిగా ఉంది. అన్న, ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అందులో మనకి ప్రధానమంత్రిగా మోడీ ఉంటే బాగుంటుందా లేదంటే rahul gandhi ఉంటే బాగుంటుందా?
మోడీ గారు ఉంటేనే బాగుంటుంది.
మోడీ గారు ఉంటే బాగుంటుంది అంటారు. ఇప్పుడు rahul gandhi కూడా కొత్తగా ట్రై చేస్తున్నారు, ఆయన కూడా ఏమైనా చాయిస్
ట్రై చేసినా కానీ ఏంటంటే దాని తన బలం ఏంటంటే తన మైండ్ సెక్యూర్ మైండ్ మైండ్ ప్రాపర్టీగా మోడీ గారే హైలో ఉన్నారు కాబట్టి మోడీ గారు వస్తేనే బాగుంటుంది.
ఈ టెన్ ఇయర్స్ లో మోడీ ఉన్నాడు కదా, ఏమైనా డెవలప్మెంట్ అయిందంటారా ఇండియా?
డెవలప్మెంట్ ఎందుకు కాలేదు, అయింది, చాలా అయింది డెవలప్మెంట్.
అయిందంటారా ఓకే, నెక్స్ట్ ఒకవేళ మోడీ వస్తే ఇంకా ఏం డెవలప్మెంట్ కోరుకుంటున్నారు?
ఇంకా ఏంటంటే బార్డర్ సెక్యూరిటీ హైగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ ట్యాక్స్ ఉంటారు కదా, వాళ్ళు అనేది చాలా పూర్తిగా అంతమైపోవాలని చెప్పి కోరుకుంటారు.
మోడీ ఉంటే బాగుంటుంది.
మోడీ ఉంటే బాగుంటుంది అంటారు. rahul gandhi కూడా ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తుంది కదా, ఒకవేళ వస్తే మంచిగా చేస్తాడేమో.
rahul gandhi వేస్ట్, ఏం తెలియదు ఆయనకి.
ఏం చేయలేము అంటారు కానీ ఈ పది సంవత్సరాల నుంచి మోడీ ఉన్నారు కదా, ఇప్పటికి ఎంత చేంజ్ చేస్తుంది, ఎంత చేంజ్ అయింది
చాలా ఉంది, ఇండియా ఒక లెవెల్లో వచ్చింది ఆయన ఉండేవాటికి. ఆయన లేకపోతే ఇంత అభివృద్ధి చెందేది కాదు ఇండియా. అది
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మోడీ పాలన మంచిగా ఉందా మీకు?
ఆ, చాలా బాగుంది ఉమ్.
చాలా బాగుంది
మళ్ళీ నెక్స్ట్ టైం బీజేపీ కావాలి.
ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అన్న, అందులో మనకి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మనకి మోడీ ఉంటే బాగుంటుందా rahul gandhi ఉంటే బాగుంటుందా?
మోడీ ఉంటే బాగుంటుంది.
మోడీ ఉంటే బాగుంటుంది. ఎందుకు మోడీ ఎందుకు?
కొన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాడు కాబట్టి, చాలా వరకు అభివృద్ధి పథకాలు చేస్తున్నాడు కాబట్టి మోడీ ఉంటే బాగుంటుంది.
rahul gandhi కూడా ఇప్పుడు మంచిగా చేస్తా అది ఇది అంటున్నారు
అంటే rahul gandhi ప్రజెంట్ కొత్తోడు కదా, ఎక్స్పీరియన్స్ లేదు కదా. మోడీ కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
ఈ పదేళ్ళ పరిపాలన మంచిగా ఉందంటారా?
నా- నాకు బాగా అనిపించింది
నెక్స్ట్ మోడీ రావాలంటున్నారు
అనుకుంటున్నాను.
సరే, ఇప్పుడు మనకి కేంద్రం ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, అందులో ప్రధానమంత్రిగా మనకి మోడీ ఉంటే బాగుంటుందా rahul gandhi ఉంటే బాగుంటుందా?
మోడీ ఉంటే బాగుంటుంది అన్న.
ఈ పది సంవత్సరాల మోడీ పరిపాలన ఎట్లా ఉంది?
అంతకుముందు ఏం లేవు, ఇప్పుడు ఏమున్నాయి అన్నీ తెలుస్తూనే ఉన్నాయి కానీ మనకి. మరి దాన్ని బట్టి మనకి మోడీ ఉండాలా, వాళ్ళు ఉండాలా?
ఒకవేళ ఇప్పుడు rahul gandhi కూడా చెప్తున్నారు కదా మంచిగా డెవలప్ చేస్తా అది ఇది అని చెప్పి చెప్తున్నారు కదా, rahul gandhi వస్తే కూడా ఇంకా చేంజ్ ఏమైనా అవుతుందేమో?
నాకు తెలిసి ఇంకా పదిహేను ఇరవై ఏళ్ళు వెనక పోతా అనిపిస్తుంది అన్న.
టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంకా
ఆల్రెడీ అయింది, ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది, వెనకకు వచ్చింది, ఇంకా వెనకకు పోతుంది. అంతకుముందు మన ఆర్మీకి ఏముండే ఏం లేవు, ఇప్పుడు మన దగ్గర అన్నీ ఉన్నాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలంటే మోడీ రావాలి.
మోడీ రావాలంట.
मोदी सरकार रहना चाहिए।
मोदी सरकार आना.
हाँ।
यार rahul gandhi है ना, या rahul gandhi भी आए तो अच्छा करता ना.
वो उसके बारे में आइडिया नहीं मालूम है उसके बारे में, rahul gandhi के बारे में। मोदी सरकार को जानता हूँ।
मोदी सरकार ये दस साल से चल रहा है ना, मोदी सरकार पूरा दस साल से कैसा है?
हाँ। अच्छा ही कर रहा है वो।
अच्छा ही कर रहा है वो मोदी सरकार। हाँ।